విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసి ప్రోత్సహిస్తేనే కొత్త ఆవిష్కరణలు పుట్టుకొస్తాయని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కరస్పాండెంట్ జగదీష్ అన్నారు. జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని ongole వైఎస్ఆర్ మంగమూరు డొంకలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నందు జాతీయ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను నిర్వహించారు. మంగమూరు డొంకలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నందు జాతీయ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను నిర్వహించారు. స్కూల్ ఆవరణలో జరిగిన ఈ ప్రదర్శన నందు విద్యార్థులు తమ మేధోశక్తితో స్వయంగా రూపొందించిన ప్రాజెక్టులను వైజ్ఞానిక ప్రదర్శన నందు ఉంచారు. పర్యావరణానికి మంచి చేసేలా అరటి చెట్ల నుంచి శానిటరీ నాప్కిన్ తయారు చేయడం, robotics, water rockets, water cycle, laser lights, security system, fire alarm, rain alarm, solar energy వంటి ప్రాజెక్టులు ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ జగదీష్ మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు సరికొత్త ఆలోచన విధానాలతో ముందుకు నడవాలని సూచించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన విద్యను విద్యార్థులకు అందిస్తున్నామని తెలియజేశారు. విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కరస్పాండెంట్ జగదీష్ కృతజ్ఞతలు తెలియజేశారు.
Specify the example A. The next is three The word that ex the a word that ex explain the, that specify the three different. Example, God, such, as. Next is
Next
Mix it back.
Sit properly here. Hey Kiran, నన్ను కాదు, నన్ను పిల్లల్ని చూసాను. This is Jagadish from Hyderabad Public School, Ongole. ఈరోజు సైన్స్ ఫేర్ స్కూల్లో జరిగింది on behalf of Science Expo. ఈరోజు నేషనల్ సైన్స్ డే కదా, మన సివి రామన్ గారిని గుర్తు చేసుకుంటూ మన పిల్లలందరికీ సైన్స్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అన్న ఉద్దేశంతో వీళ్ళు ప్రతిరోజు ప్రతి వీక్లోనూ ఒకరే ఒక ఒక డే మన సైన్స్ ల్యాబొరేటరీకి స్పెండ్ చేస్తాము. సో ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి పిల్లలు సైన్స్ ల్యాబ్లో చేసిన ఎక్స్పెరిమెంట్స్ కానివ్వండి, ప్రాజెక్ట్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఈరోజు సబ్మిట్ చేశారు. ఈరోజు డిస్ప్లే చేస్తున్నారు పేరెంట్స్ అందరికీను. సో ఈ ల్యాబొరేటరీలో మేము ఈ ప్రాజెక్ట్స్ చేసాం, ఈ ప్రాజెక్ట్స్ చేసామని వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి షోకేస్ చేస్తూ వాటిని డిస్క్రైబ్ చేస్తూ మంచిగా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు పేరెంట్స్లో కూడాను. బెస్ట్ పార్ట్ ఏంటంటే దీంట్లో మన డిఎన్ఏ డిఎన్ఏని మైక్రోస్కోప్లో మనం సైంటిఫిక్ ప్రాసెస్లో మాన్యువల్గా డిఎన్ఏని ఎక్స్ట్రాక్ట్ చేసి ఎలాగ పేరెంట్స్కి చూపించవచ్చు అనేది బెస్ట్ ఎక్స్పెరిమెంట్ మన ల్యాబొరేటరీలో జరిగింది. ఇప్పుడు దాన్ని కూడాను మన పిల్లలు షోకేస్ చేస్తున్నారు. అండ్ ఈ ఈ మన నాప్కిన్స్ కానివ్వండి, శానిటరీ నాప్కిన్స్ కానివ్వండి, వీటన్నిటికీ ప్లాస్టిక్ తోటి సంబంధం లేకుండా ఎలాగ మనం వీటిని నేచురల్గా తయారు చేయొచ్చు అనే అనేది ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తున్నారు. అట్లాగే అబ్స్టికల్స్, సైన్స్ ప్రాజెక్ట్స్లో అబ్స్టికల్స్ని బట్టి ఎట్లాగ మనం యాక్సిడెంట్స్ని వాటిని మనం నివారించవచ్చు, ఇలాంటి ప్రాజెక్ట్స్ సైన్స్లో ఇప్పుడే మన టీచర్స్ బయట పెట్టారు. ఈరోజు సైన్స్ రేపు టెక్నాలజీ అని. So it it attracted me lot. So అట్లాగే పిల్లలకి కూడాను, పిల్లలకి ఈ సైన్స్ గురించి అవేర్నెస్ మంచిగా క్రియేట్ చేస్తే రేపు టెక్నాలజికల్గా పిల్లలు బాగా డెవలప్ అవుతారన్న ఉద్దేశంతో ఈరోజు ఇన్ని ప్రాజెక్ట్ వర్క్స్ మన ల్యాబొరేటరీలో చేసినవన్నీ డిస్ప్లే చేయడం జరుగుతుంది on behalf of this National Science Day. Apart from this, మన అందరికీ తెలిసిందే, technology is you know racing this world. మనం మన టెక్నాలజీని అందిపుచ్చుకొని నడు నడవాల్సిందే. సో నెక్స్ట్ జనరేషన్ మన ఈ టెక్నాలజికల్ రెవల్యూషన్ ఫస్ట్ ఫేజ్లోనే ఉన్నాం ఇంకా మనం. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్లోనే టెక్నాలజీ ఇక్కడ దాకా తీసుకొచ్చింది కన్ వరల్డ్ని. సో నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత పది మన పిల్లలు మార్కెట్లోకి వెళ్ళే టైంకి టెక్నాలజీ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది, వీళ్ళు ఎలా తయారు చేయాలనేది పెద్ద క్వశ్చన్, పెద్ద సవాల్ స్కూల్స్ అన్నిటికీను. సో దాంట్లో అట్లీస్ట్ మనం టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అన్న నెక్స్ట్ జనరేషన్కి తగ్గట్టుగా పిల్లల్ని తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇట్లాంటి యాక్టివిటీస్ ఇంకొన్ని వాళ్ళలో క్రియేటివిటీని, టెక్నాలజికల్ ఇన్ఫ్లుయెన్స్ బాగా పెరిగేలాగా చేయాలనేది చిన్న ఆశ స్కూల్కి. సో అదే మోటో మీద మన స్కూల్ ఎప్పుడు.